నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
నాటి కాలంలో 5 సార్లు ఎమ్మెల్యే గెలిచి పేద ప్రజల అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన మహానాయకుడు ఓంకార్ అని ఎంసీపీఐయు నగర కార్యదర్శి మాలోత్ సాగర్ అన్నారు. వరంగల్ అండర్బ్రిడ్జి ప్రాంతంలో గల ఓంకార్ భవన్లో మాజీ ఎమ్మెల్యే పేద ప్రజల పెన్నిది మద్దికాయల ఓంకార్ 17వ వర్ధంతి సభ జరిగింది. కార్యక్రమంలో ఎంసీపీఐయు జిల్లా నాయకులు నర్రా ప్రతాప్, నగర కార్యదర్శి ఎం సాగర్, నాయకులు జగదీష్, ప్రతిష, మల్లికార్జున్, నగేష్, ఓదెలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎం సాగర్, ఎన్ ప్రతాప్లు మాట్లాడుతూ అనడు ఆకలితో అలమటిస్తున్న పేద ప్రజల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ అనేక పోరాటాలు నిర్వహించిన మహానాయకుడు ఓంకర్ అని, వారి స్ఫూర్తితో పేద ప్రజల కోసం పోరాటాలు చేస్తామని వారు పేర్కొన్నారు.
ధనమే రాజకీయాలకు వ్యతిరేకంగా జోహార్ జోహార్ కామ్రేడ్ ఓంకార్ గారికి జోహార్.
ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
ఓంకార్ గారి ఆశయాలను, ఓంకార్ గారి ఆశయాలను.
మనం చస్తే కూడా సావు సహజం, కానీ నాకు తెలిసిన సహజం ఏంటంటే రెండు రకాలు ఉంటాయి. రకంగా ఉండి ప్రెస్ మీట్ పెట్టుకొని స్వతహాగా చంద్రబాబు నాయుడు అంటే అంతా ఒకే ఒక ఎమ్మెల్యేగా ఉండే ఆయనే మద్దికాయల ఓంకార్. ఆయన గెలిచిందే నర్సంపేట నుండి అయినా కానీ మొత్తానికి మొత్తం విలువలు గల రాజకీయ ఎమ్మెల్యేగా మిగిలిండు. ఏదైతే పేద ప్రజల కోసం నిరంతరం పోరాటం చేసి పేద ప్రజల హక్కుల కోసం శ్రమించి ఈనాడు కమ్యూనిస్ట్ పార్టీకి దిక్కుచిగా తయారైన కామ్రేడ్ ఓంకార్ గారు చనిపోయేంత మట్టుకు కూడా పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని నిరంతరం కమ్యూనిస్టుల ఐక్యత కోసం, బహుజనుల ఐక్యత కోసం నిరంతరం పోరాటం చేసి శ్రమించి తన మరణం చెందడం జరిగింది. పార్టీ ఆయన జ్ఞాపకాలను కూడా మనం స్మరించుకుంటూ ఈరోజు తన వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. ఈనాడు పెట్టుబడిదారి వర్గానికి వ్యతిరేకంగా, అనేక నేరమయ రాజకీయాలకు వ్యతిరేకంగా అసెంబ్లీలో కూడా తన గళాన్ని వినిపించడం జరిగింది. దాన్ని మరొక్కసారి మనం స్మరించుకుంటూ తాను ఏదైతే కలలు కన్నాడో తన ఆశయం నిరంతరం కొనసాగించాలని ఈరోజు మనం ప్రతిజ్ఞ పూనడం.
ఎంసీపీఐ పార్టీ వరంగల్ నగర కమిటీ ఆధ్వర్యంలో 17వ ఓంకార్ గారి వర్ధంతి సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అవినీతి రాజకీయాలు భారతదేశంలో పెద్ద ఎత్తున ముందుకొస్తున్న పరిస్థితి ఉంది.
ఓ దిక్కు సంపద అంతా కూడా కేవలం 1% ఉన్న ప్రజల చేతుల్లో సుమారు 60% సంపద పోగుపడతా ఉంది. 99% ఉన్న ప్రజల చేతిలో ఆ 40% మాత్రమే సంపద ఉంటా ఉంది. దాంతో ఈరోజు ఆర్థిక అసమానతలు భారతదేశంలో పెద్ద ఎత్తున పెరుగుతున్న తరుణం ఈ దేశం చూస్తూ ఉంది. ద్రవ్యోల్బణం పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది, అవినీతి పెరుగుతూ ఉంది, ధరలు పెరుగుతూ ఉన్నాయి, నిరుద్యోగం పెరుగుతూ ఉంది. దీంతో భారతదేశంలో ఉన్న ప్రజలు కూడా కొనుగోలు శక్తి తగ్గి నిత్యావసర ధరలు పెరిగి ఈరోజు ఆకలి సావులు ఎదురు చూసే పరిస్థితి భారతదేశంలో కనబడతా ఉంది. కాబట్టి పెద్ద సంక్షోభం ప్రపంచవ్యాప్తంగా ముందుకు తోసుకొస్తున్న తరుణంలో భారతదేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద పాలక వర్గాలు ప్రజల్ని గాలికి వదిలేసిన సందర్భం ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉంది. అందుకే ఈ దేశంలో ఎంసీపీఐ పార్టీగా ప్రజల పక్షాన వ్యాపార రాజకీయాల వ్యతిరేకంగా, ధన రాజకీయాల వ్యతిరేకంగా, అవినీతి రాజకీయాల వ్యతిరేకంగా భవిష్యత్తులో ఈరోజు ఓంకార్ గారి ఆశయ సాధన కోసం ముందుకు సాగి ఉద్యమాలు, పోరాటాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ వర్ధంతి సందర్భంగా మేము పిలిపిస్తా ఉన్నాం. నా పేరు సా.